జై హో పత్రిజీ. ప్రకృతి మాత తట్టుకోలేక కరోనాను సృష్టించి మనుషులకు గుణపాఠం చెప్పడానికే వచ్చింది. భయంతో ప్రజలు పరుగులు పెట్టుకుంటూ ధ్యానంలోకి వచ్చారు. చాలామంది కరోనా టైంలో వచ్చారు. లేదంటే ఎందుకు వస్తారు? భయపడి వచ్చారు. మామూలుగా అయితే రారు. మొదటిసారి వచ్చినప్పుడు ప్రజలకు బుద్ధి రాలేదు, అందుకే రెండోసారి వచ్చింది. మే జూన్ వరకు తీవ్రత బాగా ఉండింది. ఈ సంవత్సరం చివర తగ్గింది. రెండు వేల ఇరవై ఒకటి ధ్యాన సాధన బాగా చేస్తే వారిని ఏమీ చెయ్యదు. కొంతమంది ధ్యానులకు ఎందుకు వస్తుందంటే జీవితంలో ఏదో నేర్పటానికి, బుద్ధి చెప్పడానికి నేర్పాల్సింది నేర్పి వెళ్ళిపోతుంది. మరి కొంతమందికి వచ్చింది కదా అంటే బుద్ధి నేర్పడానికి వచ్చిందట. ఆధ్యాత్మిక అహంకారం. ధ్యాన సాధనలో ఆధ్యాత్మిక అహంకారం అత్యున్నత స్థితికి చేరిన తర్వాత వారిలో ఏ విధమైన పెద్ద చిన్న లోపం లేకుండా ఆధ్యాత్మిక అహంకారం లాంటివి వస్తే వాళ్ళు మళ్ళీ సున్నా నుండి మొదలు పెట్టాలి. అహం అహంకారం ఎప్పుడైతే స్పిరిచువల్ ఈగో పెరిగిపోతుందో అప్పుడు ఈ మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి ఉంటుంది. అదేనండి, ఒక ట్యాప్ తిప్పేసి చిల్లుల బకెట్ పెట్టి మనం ఆ ధ్యాన సాధన చేసి నిల్వ చేసుకున్నదంతా కూడా పోతూ ఉంటాయి పోతూ ఉంటాయి ఆ చిల్లుల ద్వారా. మనం నిల్వ చేసుకోకపోతే ఏమవుతుంది? ఇలానే అవుతుంది. అంటే అహం అహంకారం వల్ల మనము ఏదో ఇష్యూలో మనకు వాటికొచ్చింది మాట్లాడడం, లేకపోతే మనకు సంబంధం లేకపోయినా వాటిలో ఇరుక్కోవటం, మనము అనవసరంగా వారితో మాట్లాడడం, మన వల్ల వాళ్ళు బాధపడడము, ఇవన్నిటి వల్ల మనం చేసిన ధ్యాన సాధన ఆ శక్తి చైతన్యం అంతా కూడా మనం ఏదైతే నింపుకున్నామో నిల్వ చేసుకోకుండా అదంతా మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటుంది. దీన్నే ఆధ్యాత్మిక ఈగో అంటారు. అన్నీ నాకే తెలుసు, అన్నీ నేనే చేస్తాను అంటే రెండు బుక్స్ చదవగానే స్వాధ్యాయం అంతా నేనే చేశాను, ఒక రెండు గంటలు ధ్యానం చేయగానే నేను ఎంతో ధ్యానం చేశాను అని చెప్పుకోవటం, కొద్దిగా దాన ధర్మాలు చేయగానే నేను ఇన్నిసార్లు చేశాను అని వంద మందికి ఫోన్లు చేసి చెప్పుకోవటం, ఇవన్నీ కూడా గుర్తింపు కోసం చేసుకోవటం. మనము ఆ శక్తి చైతన్యాన్ని, ఆ విశ్వమయ ప్రాణశక్తిని నిల్వ ఉంచుకోవటం లేదనమాట. అత్యున్నత స్థితికి చేరిన తర్వాత వారిలో ఏ విధమైన లోపం, ఆధ్యాత్మిక అహంకారం లాంటివి వస్తే వాళ్ళు మళ్ళీ సున్నా నుండి మొదలు పెట్టాలి. అ నుండి మళ్ళీ మొదలు పెడుతున్నారు, పెట్టాలి కూడా. ఎదుటి వారితో మాట్లాడినప్పుడు తెలుస్తుంది నీలో ఉన్న అహంకారం గురించి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు.